కాలజ్ఞానం సెప్టెంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు దినఫలాలు. మొదటగా మేషరాశి. ఉద్యోగంలో అధికార బాధ్యతలను చేపట్టే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో కొత్త మార్పులు చేపట్టి లబ్ధి పొందుతారు. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. ఆదాయానికి ఆరోగ్యానికి లోటు ఉండదు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. పెళ్లి ప్రయత్నాలకు సఫలం అవుతాయి. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. కుటుంబ జీవితం సాఫీగా సాగిపోతుంది. విదేశాల నుండి ఆశించిన శుభవార్తలు అందుతాయి. ఆరోగ్యానికి ఇబ్బంది ఏమీ ఉండదు. తదుపరి వృషభ రాశి. వృత్తి ఉద్యోగాల్లో ఒకటి రెండు శుభవార్తలు వింటారు. వ్యాపారంలో ఒక శుభ పరిణామం చోటు చేసుకుంటుంది. తల్లిదండ్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. కుటుంబంలో ఆశించిన పురోగతి ఉంటుంది. కొన్ని వ్యక్తిగత కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ముఖ్యమైన వ్యవహారాలు ఆశించిన విధంగానే నెరవేరుతాయి. బంధువులతో కొద్దిపాటి ఇబ్బందులు ఉంటాయి. పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు. తదుపరి మిథున రాశి. ఉద్యోగ జీవితంలో సానుకూల వాతావరణం ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో ఆర్థికంగా పురోగతి ఉంటుంది. వ్యక్తిగత సమస్య కొద్ది ప్రయత్నంతో పరిష్కారం అవుతుంది. ఆదాయం పరిస్థితి చాలా వరకు మెరుగ్గా ఉంటుంది. మిత్రుల సాయంతో ముఖ్యమైన వ్యవహారాలు పూర్తవుతాయి. జీవిత భాగస్వామితో వస్ విలువైన వస్తు సామాగ్రి కొనుగోలు చేస్తారు. మంచి పరిచయాలు ఏర్పడతాయి. అనవసర పరిచయాలకు దూరంగా ఉండడం మంచిది. ఆరోగ్యానికి ఇబ్బంది ఏమీ ఉండకపోవచ్చు. తదుపరి కర్కాటక రాశి. వృత్తి ఉద్యోగాలలో బరువు బాధ్యతలు పెరుగుతాయి. అధికారుల నుండి కొద్దిగా ఒత్తిడి ఉండవచ్చు. వ్యాపారాలు నిలకడగా సాగిపోతాయి. కుటుంబ సమస్యల మీద శ్రద్ధ పెడతారు. బంధువుల నుండి శుభవార్తలు అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. సంతాన యోగానికి సంబంధించి శుభవార్త వింటారు. కీలక వ్యవహారాల్లో ఓర్పు సహనాలతో వ్యవహరించడం మంచిది. స్వల్ప అనారోగ్యానికి అవకాశం ఉంది. రాదనుకున్న వదిలేసుకున్న డబ్బు చేతికి అందుతుంది. తదుపరి సింహరాశి. ఉద్యోగంలో సానుకూల మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో రాబడికి లోటు ఉండదు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఇష్టమైన దేవాలయాలను సందర్శిస్తారు. కొందరు ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. తల్లిదండ్రుల నుండి ఆశించిన సహాయ సహకారాలు లభిస్తాయి. విదేశాలలో ఉన్న పిల్లల నుండి శుభవార్తలు వింటారు. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాలు తప్పకుండా సఫలం అవుతాయి. ధనపరంగా కొన్ని వాగ్దానాలకు హామీలకు దూరంగా ఉండాలి. తదుపరి కన్యారాశి. ఉద్యోగ జీవితం సాఫీగా హ్యాపీగా సాగిపోతుంది. వ్యాపారంలో కొద్దిపాటి లాభాలకు అవకాశం ఉంది. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. ఆదాయం నిలకడగా ఉంటుంది, కానీ అనవసర ఖర్చులు పెరుగుతాయి. వ్యసనాలకు దూరంగా ఉండడం మంచిది. కొత్త ఉద్యోగ ప్రయత్నాల విషయంలో శుభవార్తలు వింటారు. పెళ్లి ప్రయత్నాలలో ఆటంకాలు ఉండవచ్చు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. తల్లిదండ్రుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. తదుపరి తులారాశి.
వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన పురోగతి ఉంటుంది. వ్యాపారాలలో పోటీదారుల మీద పైచేయి సాధిస్తారు. ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి చేస్తారు. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయం సాధిస్తారు. పిల్లల నుండి శుభవార్తలు వింటారు. ప్రముఖులతో లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇతరుల విషయాలకు దూరంగా ఉండడం మంచిది. స్వల్ప అనారోగ్యంతో ఇబ్బంది పడతారు. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాల్లో ఆశించిన శుభవార్తలు వింటారు. తదుపరి వృశ్చికం రాశి. ఉద్యోగ జీవితం సాఫీగా గడిచిపోతుంది. అధికారులు, సహోద్యోగుల అండదండలు లభిస్తాయి. వృత్తి వ్యాపారాలు ఆశించిన విధంగా సాగిపోతాయి. ఆర్థిక సంబంధమైన ఒత్తిళ్లకు అవకాశం ఉంది. వ్యక్తిగత కుటుంబ సమస్యల నుండి చాలా వరకు బయటపడతారు. ఇష్టమైన బంధుమిత్రులతో కలిసి శుభకార్యాలలో పాల్గొంటారు. నిరుద్యోగులకు ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ధనపరంగా హామీలు ఉండడం, వాగ్దానాలు చేయడం మంచిది కాదు. తదుపరి ధనుస్సు రాశి. వృత్తి ఉద్యోగాల్లో అనుకూల పరిస్థితులు ఉంటాయి. వ్యాపారాల్లో కొద్దిగా లాభాలు గడిస్తారు. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంటుంది. రావాల్సిన బాకీలు బకాయిలు వసూలవుతాయి. ముఖ్యమైన వ్యవహారాలను తేలికగా పూర్తి చేస్తారు. పిల్లల చదువుల మీద శ్రద్ధ పెట్టాలి. కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. తదుపరి మకర రాశి. వృత్తి ఉద్యోగాలలో సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. అధికారుల ఆదరణ పెరుగుతుంది. వ్యాపారాల్లో లాభాలు నిలకడగా సాగిపోతాయి. కొందరు బంధుమిత్రులకు ఆర్థికంగా సహాయం చేయడం జరుగుతుంది. కుటుంబ జీవితం ఉత్సాహంగా ఉల్లాసంగా సాగిపోతుంది. ఉద్యోగం మారడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులకు ఆశించిన విధంగా ఆఫర్ వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. తదుపరి కుంభరాశి. రోజంతా క్షణం తీరిక లేకుండా సాగిపోతుంది. ఇంటా బయట బాధ్యతలు పెరుగుతాయి. అనుకున్న పనులన్నింటినీ పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాల్లో పనిభారం కాస్తంత ఎక్కువగా ఉంటుంది. వ్యాపారాలు నిలకడగా ముందుకు సాగుతాయి. ఉద్యోగ వివాహ ప్రయత్నాలకు ఆశించిన స్పందన లభిస్తుంది. ఆర్థిక సమస్యల ఒత్తిడి చాలా వరకు తగ్గుతుంది. వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. కుటుంబ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. కొన్ని దైవ కార్యాల్లో పాల్గొంటారు. చివరగా మీనరాశి. వృత్తి ఉద్యోగాలు సవ్యంగా సాగిపోతాయి. వ్యాపారాల్లో లాభాలు నిలకడగా ఉంటాయి. ఆర్థిక వ్యవహారాల్లో కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఎవరిని గుడ్డిగా నమ్మకపోవడం మంచిది. కుటుంబ జీవితం సామరస్యంగా ముందుకు సాగిపోతుంది. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. బంధుమిత్రులకు సహాయ సహకారాలు అందజేస్తారు. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. పిల్లల నుండి ఆశించిన సమాచారం అందుతుంది. నిరుద్యోగులకు ఆశించిన శుభవార్తలు అందుతాయి. శుభం భూయాత్.